జై శ్రీరామ్. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు ఊరేగింపు.
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్ కి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
చిలకలూరిపేట నియోజకవర్గంలోని 3 మండలాలు 58 గ్రామాలలో అక్షంతలు వితరణ చేయుటకు ప్యాకింగ్ చేస్తున్న రామదూతలు, రామభక్తులు.
శ్రీరాముల వారిపైన ఉన్న అపారమైన భక్తితో సేవ చేయుటకు వచ్చిన మాతృమూర్తులు.
తత్తుల్యం రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి
ఇలా రామనామ మంత్రంతో రాముల వారి సేవలో ఇలా చేస్తూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చాలా సంతోషంగా ఉంది. మన ముందు తరాల వారికి దక్కని అవకాశం, రాబోయే తరాల వారికి కూడా దక్కని అవకాశం నిజంగా ఇప్పుడు జీవించున్న మనకి దక్కిందండి ఈ అవకాశం. రాముల వారి సేవ చేసుకునే అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఈ అవకాశం దొరికినందుకు చాలా ధన్యురాల్ని అనుకుంటున్నాను.
కన్నుల పండుగగా ఉంది.
మరి మీరంతా ఏమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
అయితే
ఇప్పుడు ఈ అక్షింతల్ని ఏం చేయాలి?
జనవరి 22, 2024 అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం
ఆ రోజున 12:29 నిమిషాలకి జరుగుతుంది. కనుక జనవరి 22వ తారీఖు ఆ రోజు అందరూ రామనామ స్మరణతో టీవీలో లైవ్ చూస్తూ మనకిచ్చిన అక్షంతలని విగ్రహ ప్రతిష్ఠ అయిపోగానే శిరసున ఆశీర్వాదం తీసుకోవడం అన్నమాట.
పెద్దవాళ్ళ దగ్గర ధరించాలి.
అంటే రాములు వారే అయోధ్య నుండి మనకి ఆశీర్వాదం, ఆహ్వానం రెండూ పంపించారన్నమాట. అంటే ఆ రోజు మనం అక్కడికి వెళ్ళలేం గనుక, వెళ్ళే అవకాశం లేదు కనుక రాములు వారి ఆశీర్వాదం మీకు దక్కాలని స్వామీజీలు ఎంత చక్కగా ఆలోచించారు కదా.
ఆ రోజున జనవరి 22 చక్కగా
లైవ్ వస్తుందండి. ఇంట్లోనే రామనామ సంకీర్తనతో ఇంట్లోనే ఉండి కార్యక్రమాన్నంతా లైవ్లో చూస్తూ ఉండండి.
చక్కగా
గడప గడపకి తిరిగి మేము పంచదలుచున్నాము. ఇది 8వ వార్డు నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది.
జనవరి 22న అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మధ్యాహ్నం 12:29కి లైవ్లో చూసిన తరువాత ఈ అక్షింతలతో మీ పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. అదేవిధంగా ఆ ఆశీర్వచనం స్వయంగా రాములు వారు ఇస్తున్నట్లుగా భావించండి. సాయంత్రం 6 గంటలకి వాకిట్లో 5 ఒత్తులతో దీపాలను వెలిగించండి. ఈ 5 ఒత్తుల దీపాలు పంచభూతాలకు ప్రతీక అని.
అలాగే ఇంట్లో ఉన్న సభ్యులందరూ ఈ దీపాలను వెలిగించండి. నేనైతే సంక్రాంతిని పెద్ద పండుగ అని అనుకోవట్లేదండి. ఈసారి మన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజే చాలా పెద్ద పండుగ అని భావిస్తున్నాను.
మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి.
చాలా.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపించిన దాతలకు, కార్యకర్తలకు, మాతృమూర్తులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా చేయడం వల్ల ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు ఎన్నో మీరు చూడవచ్చు. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జూమ్ చేస్తే క్లారిటీ రావాలి.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అలాగే మీ మీ గ్రామాలలో, ప్రాంతాలలో, పట్టణాలలో అక్షంతల వితరణ కార్యక్రమం అనేది ఎలా జరిగిందో మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అక్షంతల వేడుకలో మాతృమూర్తులు ఎంత బాగా కోలాటం చేస్తున్నారో చూడండి.
చెప్పారా? జై శ్రీరామ్. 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 జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
వినుత వేదాంత నిలయ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద.
చిలకలూరిపేట పట్టణంలోనూ గ్రామాల్లోనూ అక్షంతల వితరణ చేయుటకు భక్తులు తమ తమ శక్తి విగ్రహాలని వెంటబెట్టుకొని హరిదాసు సంకీర్తనలతోనూ, రామనామంతోనూ, కోలాటంతోనూ క్యాన్వాస్ చేసుకుంటూ గడప గడపకు అక్షంతలు అందించిన ప్రతి ఒక్క కార్యకర్తకు శిరసు వంచి నమస్కరిస్తున్నానండి.
సీతారాముల
జై శ్రీరామ్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.